హలో అండి, ఇలాంటి దండలు ఫెస్టివల్స్కి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్గా చాలా యూస్ చేస్తున్నారు కదా. అయితే మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. నేనైతే డస్ట్బిన్ కవర్స్ ఉంటాయి కదా, ఎల్లో అండ్ రెడ్ కలర్ తీసుకున్నాను. ఇలాగ ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఏదైనా రౌండ్ షేప్ లాగా మీరు కట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక పిన్ వేసేసి కట్ చేసేసుకొని ఈ షేప్లో రౌండ్ షేప్లో అన్నీ కట్ చేసుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ రావాలి.
ఇవి మనకు వాషబుల్ కూడా అండి, డస్ట్ పడితే వాష్ కూడా చేసేసుకోవచ్చు.
ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా అన్నింటినీ విడివిడిగా చేయండి. అయితే ఒక ఫూ మనకి పాంపాం ఫ్లవర్ కదా, ఫ్లవర్ లాగా బంతి పువ్వు లాగా రెడీ అయిపోతుందండి. తర్వాత వీటిని ఒక దారానికి ఇలాగా కుచ్చేసుకుంటే ఒక దండలాగా రెడీ అయిపోతుంది. నేను మధ్యలో గ్రీన్ కలర్ కాడలాగా కూడా తీసుకున్నానండి. మీరు స్ట్రాస్ కూడా యూజ్ చేయొచ్చు. ఎంత హైట్లో కావాలో అంత హైట్లో చేసేసుకోండి. తర్వాత వీటిని మనకి గుమ్మానికి సైడ్ డోర్స్కి కూడా యూజ్ చేసేయచ్చు.
ఫెస్టివల్స్కి
బ్యాక్గ్రౌండ్ డెకరేషన్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.